గత 10 ఏళ్ల పాటు ఆ జిల్లాలో యమ స్పీడ్తో దూసుకెళ్లిన కారు అనూహ్యంగా మొన్నటి ఎన్నికల్లో పల్టీ కొట్టింది. చావు తప్పి కన్నులొట్టబోయినట్టు రెండు నియోజకవర్గాలు మాత్రం పరువు కాపాడాయి. అదేంటో ఆ ఆనందం కూడా ఎక్కువ రోజులు లేకుండా పోయింది. గెలిచిన ఎమ్మెల్యేల్లో ఒకరు కండువా మార్చేయడంతో ఇప్పుడు అక్కడ గులాబీ పార్టీని నడిపే నాయకుడు లేకుండా పోయాడట. ఇంతకీ పింక్ పార్టీని పీకల్లోతు కష్టాల్లో ముంచిన ఆ నియోజకవర్గం ఏది?
గద్వాల్ కోటలో కారు పంక్చర్, నడిగడ్డలో పార్టీకి నాయకులే లేరా? బండ్ల ప్లేసును భర్తీ చేసేవారు కనిపించట్లేదా? గులాబీ సేనకు గడ్డు పరిస్థితులు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో నడిగడ్డది ప్రత్యేక స్థానం. అందుకే ఇక్కడి రాజకీయాలు ఎప్పుడూ హాట్ హాట్గా ఉంటాయి. గత ఎన్నికల్లో జిల్లా మొత్తం కాంగ్రెస్ గెలివిస్తే అలంపూర్తో పాటు ఈ గద్వాల్ కోటలో గులాబీ గుబాళించింది. ఉమ్మడి జిల్లాలో బీఆర్ఎస్ గెలుచుకున్న 2 స్థానాలు ఇవే కావడం విశేషం. మిగిలిన 12 చోట్ల ఘోర పరాభవాన్ని ఎదుర్కొన్న ఆ పార్టీ పరువును నడిగడ్డే కాపాడింది అన్న అభిప్రాయం అప్పట్లో వ్యక్తమైంది. కానీ ఇప్పుడు పింక్ పార్టీ పరిస్థితి ఇక్కడ పూర్తిగా తలకిందులైంది. కంచుకోటలా భావించిన చోట ప్రస్తుతం నాయకత్వం కూడా లేకుండా పోయింది. గులాబీ జెండాపై గెలిచిన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అధికార కాంగ్రెస్ పంచన చేరడంతో నడిగడ్డలో బీఆర్ఎస్ కు కష్టాలు మొదలయ్యాయి. ఆయన కేవలం పార్టీ ఎమ్మెల్యేనే కాదు, గద్వాల్ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడిగానే ఉంటూ గోడ దూకేశారు. దీంతో ఆ ప్రభావం బీఆర్ఎస్ పైనే గట్టిగా పడింది. ఆయన ఖాళీ చేసిన ప్లేస్ ఇంకా భర్తీ కాలేదు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలతో పాటు పార్టీ జిల్లా అధ్యక్ష బాధ్యతలను సైతం ఇంకా ఎవరికీ అప్పగించలేదు అధిష్టానం. దీంతో ఒక్క గద్వాల్ నియోజకవర్గంలోనే కాదు, జిల్లాలోనే పార్టీ నడిపించే నాయకత్వం లేకుండా పోయింది. ప్రతిపక్ష పార్టీగా హైకమాండ్ పలు నిరసన కార్యక్రమాలు, ఆందోళనలకు పిలుపునిస్తున్నా స్థానికంగా సమన్వయం చేసుకోలేని పరిస్థితి కనిపిస్తోంది. నెలలు గడుస్తున్నా ఇదే పరిస్థితి కొనసాగుతుండటంతో క్యాడర్ ఢీలా పడిపోయింది. కింది స్థాయి నేతలు పరిస్థితిని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లినప్పటికీ స్పందన కరువైందట. పక్కనే ఉన్న అలంపూర్ ఎమ్మెల్యే విజయుడైనా జిల్లా పార్టీ బాధ్యతలు చేపడతారా అనే చర్చ తెర మీదకు వచ్చింది. అయితే ఆయనకు అంతటి శక్తి సామర్థ్యాలు లేవన్నది అధిష్టానం అభిప్రాయంగా తెలుస్తోంది. మొన్నటి వరకు ఆయన కూడా పార్టీ మార్పుపై ఊగిసలాట్లో ఉన్నారు. ఇక విజయుణ్ణి నడిపించే ఎమ్మెల్సీ చల్లా వెంకటరామిరెడ్డి కూడా జిల్లా పార్టీ బాధ్యతలంటే భారంగానే ఫీల్ అవుతున్నారట. అలంపూర్ వరకు ఓకే గాని జిల్లా మొత్తం అంటే తన వల్ల కాదంటూ నిరాసక్తత వ్యక్తం చేస్తున్నట్టు సమాచారం. రెండు నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ కు చాలా మంది సీనియర్ నేతలు ఉన్నప్పటికీ సమర్థుడైన నాయకుడిని ఎంపిక చేయడం హైకమాండ్ కు సవాల్గా మారినట్టు తెలుస్తోంది. మొదటగా గద్వాల్ నియోజకవర్గ ఇన్ఛార్జిని ఎంపిక చేసి ఆ తర్వాత జిల్లా అధ్యక్ష పదవిని భర్తీ చేయాలి అన్న ఆలోచనలో పార్టీ పెద్దలు ఉన్నట్టు సమాచారం.
అనర్హత వేటు భయంతో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తిరిగి సొంత గూటికి చేరొచ్చన్న ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పటికే అక్కడ కాంగ్రెస్ నేతలతో ఆయనకు పోసగడం లేదన్న గుసగుసలు గట్టిగానే వినిపిస్తున్నాయి. ఒకవేళ ఆయనే తిరిగొస్తే హైకమాండ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అన్నది స్థానిక బీఆర్ఎస్ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఆయన్ను తిరిగి ఆహ్వానిస్తారా, ఆయన వచ్చినా లోకల్ క్యాడర్ ఒప్పుకుంటుందా అనే చర్చలు ఊపందుకున్నాయి. ఏదేమైనా ఉమ్మడి జిల్లాలో పార్టీ బలంగా ఉన్న నడిగడ్డలో ఇప్పుడు నడిపించే నాయకత్వం లేక గులాబీ సైన్యం గందరగోళంలో పడింది అన్నది స్పష్టంగా తెలుస్తోంది. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే మరింత నష్టం తప్పదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరి గులాబీ పెద్దలు ఏం చేస్తారో చూడాలి.